రైతు సోదరులందరికీ నమస్కారం అండి. Welcome back to Harsha farming YouTube channel. మనం ఈరోజు ఈ వీడియోలో అయితే ఈ మిరప పంటలో ఇప్పుడు రైతుల్ని మేజర్గా వేధిస్తున్న సమస్య ఈ ఎర్రనల్లి, నల్ల తామర పురుగు సమస్య ఎక్కువగా ఉంది. సో ఇదే దాని గురించి మనకు దాదాపుగా కాల్స్ అయితే వస్తున్నాయి. ఇది ఎర్రనల్లి సమస్య ఎక్కువగా ఉంది, బ్లాక్ త్రిప్స్ అనేది ఎక్కువగా ఉన్నాయని అంటున్నారు. సో దీనికి ఒక బెస్ట్ మందు అయితే ఈ వీడియోలో అయితే తెలియజేస్తాను. ప్రతి ఒక్కరైతే ఈ వీడియోని చూస్తున్న వాళ్ళు లైక్ చేసి ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫాలో అయితే చేయండి. సో వీడియోలోకి వెళ్ళినట్లయితే ఈ ఎర్రనల్లి సమస్య, నల్ల తామర పురుగు సమస్య ఎప్పుడైతే మనకు పొలంలో ఉధృత పెరుగుతుందో వచ్చిన చిగుర్లు అనేది మారుతుంటాయి. అలాగే మనకు ఫ్లవరింగ్ డ్రాపింగ్ అనేది కూడా ఎక్కువగా జరుగుతుంది. పూతలో మనకి ఎర్రనల్లి నల్ల తామర పురుగు సమస్య ఎక్కువగా ఉంటే పుప్పటి రేణువులు అనేది మనకు కిందకి రాలిపోవడం వల్ల, అలాగే మనకి ఇతర ఇతర కారణాల వల్ల మనకు ఈ పూత అనేది డ్రాపింగ్ అనేది ఎక్కువగా ఉంటుంది. నల్ల తామర పురుగు ఎక్కువగా వా పూతలోనే మనకు స్టేజ్ నిలకడగా ఉంటాయి కాబట్టి వాళ్ళు మనకు పూత అనేది డ్యామేజ్ అయ్యి రాలిపోయే అవకాశం ఉంటుంది. సో నల్ల తామర పురుగును తగ్గిస్తూ అలాగే ఎర్ర నల్లి అనేది కంట్రోల్ చేస్తూ మంచిగా గ్రోత్ వచ్చి కాప్ సెట్ అవ్వడానికి బెస్ట్ మందు ఏంటంటే మనకు వారధి అగ్రిటెక్ వాళ్ళది trajenta అనేది మనకు చాలా ఎక్సలెంట్గా అయితే పనిచేయడం జరుగుతుందండి. సో ఈ trajenta అనేది మనకు ఈ మిరప పంటలో గ్రోతింగ్ అనేది వస్తుంది, అలాగే మనకు ఎర్రనల్లి కంట్రోల్ అవుతుంది, కాప్ సెట్టింగ్ అనేది అవుతుంది. బ్లాక్ త్రిప్స్ మేజర్గా మనకు బ్లాక్ త్రిప్స్ అనేది ఎక్కువగా ఉన్నా కూడా వాటి ఉధృతిని తగ్గించడానికి చాలా సమర్థవంతంగా అయితే పనిచేస్తుంది. సో మనకు ఒకే ఒక ప్రాబ్లం, ఏ ప్రాబ్లం అనేది మనకి ఎర్రనల్లి ప్రాబ్లం ఉన్నా కూడా కంట్రోల్ అవుతుంది, అలాగే నల్ల తామర పురుగు కంట్రోల్ అయినా ఉంట కంట్రోల్ అవుతుంది, మనకు కాప్ సెట్టింగ్ అనేది కూడా అవుతుంది. మనకు అన్ని విధాలుగా ఇది పనిచేయడం జరుగుతుందండి. సో ఈ trajenta అనేది మనకు ఒక టూ ఫార్టీ ఎంఎల్ ఒక ఎకరానికి డోస్ ప్రకారంగా వాడుకుంటే చాలా మంచి ఫలితం అయితే ఉంటుంది. సో ఈ trajenta అనేది దేనికి పనిచేస్తుందని చాలామంది రైతులు దీని గురించి కాల్స్ అయితే చేస్తున్నారు. అది దేనికి వర్క్ అవుతుంది, ఎర్రనల్లి పోతుందా లేక బ్లాక్ త్రిప్స్ కోసమా అని అది డౌటే అడుగుతున్నారు. సో అందుకోసం అయితే ఒక ఫుల్ వీడియో అయితే చేస్తున్నాను. ఈ trajenta అనేది మనకు ఎల్ల ఎర్రనల్లి నల్ల తామర పురుగు అనేది కంట్రోల్ చేస్తూ మంచిగా గ్రోతింగ్ అనేది వస్తూ ముడత సమస్య కంట్రోల్ అయ్యి కాప్ సెట్ అయ్యే విధంగా, అలాగే మనకు పూత అనేది కూడా అధికంగా రావడం జరుగుతుంది దీన్ని స్ప్రే చేసేయడం స్ప్రే చేయడం వల్ల అయితే. సో దీన్ని స్ప్రే చేసిన తర్వాత మళ్ళీ ఒకసారి మనకు మంచిగా ఎర్రనల్లి బ్లాక్ త్రిప్స్కి మళ్ళీ ఇంకోసారి మందులు ఆడుకుంటే మనకు ఎంత ఉధృత ఉన్నా కూడా మనకు పూర్తిగా రెండు స్ప్రేల్లోనే కంట్రోల్ అయ్యే విధంగా అయితే ఇది పనిచేయడం జరుగుతుంది. ఒకసారి వాడాలనుకున్న వాళ్ళు ఖచ్చితంగా trajenta అయితే వాడి చూడండి, మీకు దీని రిజల్ట్ అనేది కూడా ఖచ్చితంగా మీకు అర్థం అవడం జరుగుతుందండి. దీన్ని వచ్చి ఒక ఎకరానికి టూ ఫార్టీ ఎంఎల్ అయితే వాడుకోవాల్సి ఉంటుంది. సో దీని కాంబినేషన్లో మీరు ఏమైనా వేయాలని అనే డౌట్ కూడా ఉంటుంది చాలామంది రైతులకైతే. దీని కాంబినేషన్లో వేసుకుంటే మ్యాక్స్ వేసుకోండి, అగ్రోమిన్ మ్యాక్స్ అయితే వాడుకోండి, మీకు చాలా మంచి ఫలితం అయితే ఉంటుంది. లేకపోతే దీని రిజల్ట్ అనేది ఏ విధంగా ఉంటుంది, ఇది మనకి ఎంత ఉద్ర పనిచేస్తుందని మీకు తెలుసుకోవాలనుకుంటే దీన్ని సింగిల్గా అయినా కూడా స్ప్రే చేసి చూడండి, మీకు ఖచ్చితంగా దీని పనితనం అనేది అర్థమవడం జరుగుతుంది. ఎర్రనల్లి, బ్లాక్ త్రిప్స్, అలాగే మనకు పచ్చ పురుగు, లద్దె పురుగు, కాయతొలుచు పురుగు ఉన్నా కూడా కంట్రోల్ అయ్యి మనకు మంచిగా కాప్ సెట్టింగ్ అయ్యే విధంగా అయితే ఇది పనిచేయడం జరుగుతుంది. దీన్ని స్ప్రే చేసేటప్పుడు రైతులు ఖచ్చితంగా భూమిలో తేమ అయితే ఖచ్చితంగా ఉండాలండి. సో ఇదే మందు కాదన కాకపోయినా ఏ మందు మనం స్ప్రే చేస్తున్నా కూడా సరైనంత తేమ భూమిలో ఉంటేనే మనకు ఏ మందు అయినా కూడా సమర్థవంతంగా పనిచేసే అవకాశం ఉంటుంది. రైతులు అయితే గమనించుకోగలరు. బెట్ట ఉన్నప్పుడు స్ప్రే చేయడం వల్ల ఏ మందు ఈ మందు కాకుండా ఏ మందు స్ప్రే చేసినా దాని పనితనం అనేది అంతగా ఉండకపోవచ్చు. రైతులకు ఖచ్చితంగా తడిబెట్టిన తర్వాత అయితే స్ప్రేయింగ్స్ అయితే చేసుకోండి, మీకు మంచి ఫలితం అయితే ఉంటుంది. సో ఎర్రనల్లి బ్లాక్ త్రిప్స్ అనేది మనకు ఈ డిసెంబర్ నెలలో అయితే ఉధృత పెరుగుతూ వస్తుంది. మీకు ఆల్రెడీ కొన్ని ఏరియాలో ఆల్రెడీ స్టార్ట్ అవుతున్నాయి, ఆల్రెడీ కొన్ని ఏరియాలో ఉధృత ఎక్కువగా ఉంది కాబట్టి ఒకసారి వాడి చూడండి, మీకు మంచి ఫలితం అయితే ఉంటుంది. నెక్స్ట్ ఒక ఫుల్ వీడియోలో అయితే ఎర్రనల్లి బ్లాక్ త్రిప్స్కి సమర్థవంతంగా పనిచేసి ఒక బెస్ట్ మూడు కాంబినేషన్స్ అయితే చెప్తాను నెక్స్ట్ వీడియోలో అయితే. ఆ వీడియోలో అయితే తెలుసుకుందాం. వీడియో అయితే లెంత్ అవుతుంది కాబట్టి వీడియోని అయితే ఇంతటితో ముగించడం జరుగుతుంది. వీడియోని చూస్తున్న వాళ్ళు లైక్ చేసి ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫాలో చేయండి. Thank you for watching.